Suha jewellers fifth anniversary సందర్భంగా ఎనిమిది తులాల బంగారం ఉచితం. ఇంకెన్నో అదిరిపోయే ఆఫర్లు. వెంటనే సుహా షోరూమ్ ను సంప్రదించండి. వైరా రోడ్, ఖమ్మం. ఖమ్మం జిల్లాలోని ఎస్ఆర్ జూనియర్ కళాశాల వద్ద ఉద్రిక్తత నెలకొంది. వైరా రోడ్ పోలీస్ లైన్లో ఉన్న ఎస్ఆర్ కాలేజ్ మూడవ అంతస్తుపై నుంచి ఒక విద్యార్థి ప్రమాదవశాత్తు జారిపడ్డాడు. ఈ ప్రమాదంలో ఆ విద్యార్థికి తీవ్ర గాయాలయ్యాయి. అయితే విద్యార్థికి ఇంత ప్రమాదం జరిగినా కాలేజీ యాజమాన్యం స్పందించకపోవడంపై విద్యార్థి తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తమ కాలేజీలో ప్రమాదం జరిగినా యాజమాన్యం పట్టించుకోకపోవడంపై తల్లిదండ్రులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అయితే జూన్ నుంచి ఇప్పటి వరకు వేర్వేరు కారణాలతో ఇదే క్యాంపస్లో ముగ్గురు విద్యార్థులు మృతి చెందినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే తమ కొడుకుకి ఇంతటి ప్రమాదం జరిగినా కాలేజీ యాజమాన్యం స్పందించకపోవడంతోనే ఆందోళన చేశామన్నారు. కనీసం ఫోన్ చేసినా స్పందించకపోవడం దారుణమన్నారు. ఇలాంటి కాలేజీ యాజమాన్యంపై చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని కాలేజీ ముందు ధర్నా చేపట్టారు. ఇక విద్యార్థి తల్లిదండ్రులు, కుటుంబ సభ్యుల ధర్నాతో స్థానికంగా ఉద్రిక్త వాతావరణం నెలకొంది. దీంతో అక్కడికి చేరుకున్న పోలీసులు వారికి నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. ఇక గాయపడ్డ విద్యార్థి కోదాడ దగ్గర గుంపుల తిరుమలగిరి గ్రామానికి చెందిన మట్టిపల్లి లోకేష్గా తెలుస్తోంది.
డబ్బులు తీసుకున్నప్పుడు మీకు ఆ మాత్రం సోయి ఉండదా? నాలాంటి పిల్లలు మీకు లేరా? నాలాంటి పిల్లలు మీకు లేరా అంటున్నా. మీరు చదివించుకోలేదా? మీ పిల్లలు మాత్రం మంచిగా ఉండాలి. మీ కూలినాలి చేసుకొని నా పిల్లలు మేము పడ్డ సరే వాళ్ళు పడొద్దు, మీ వాళ్ళు మంచిగా బతకాలని చెప్పి మేము ఈ మోపున కష్టపడి ఫీజులు కడుతున్నాం. వీళ్ళు మాత్రం రెస్పాన్సిబిలిటీ లేకుంటే ఏంటి సార్ ఈ సంస్థ? కాలేజీ ఇంత ఉంది, ఇంత ఉంది సార్, ఇంత ఉంది, ఎంతమంది ఉండాలి? చుట్టూ చూడండి సార్, ఎంక్వైరీ చేయండి. మొత్తం పాములు తేళ్ళు చెరువులు వచ్చేటట్టే ఉన్నాయి. మొత్తం మొత్తం దోమలు. బాత్రూమ్ పోతే అసలు లెట్రూమ్ పోతే పిల్లలు ఇట్లా ముక్కు మూసుకొని పడుకుంటారు సార్. రెండు మూడు సార్లు వచ్చినా నేను అడుగుదామంటే అమ్మా నీకొద్దు, టార్గెట్ చేస్తారు, నువ్వు పోగానే నన్ను తిడతాడన్నాడు నా కొడుకు. నేను అడుగుతా నేను అడుగుతా అంటే నేను అడుగుతా అంటే వద్దన్నాడు. నేను అడుగుతా అంటే వద్దమ్మా, నువ్వు పోయినాక నన్ను ఈ పని చేస్తానమ్మా, వద్దమ్మా వద్దమ్మా అని భయపడతాడు. గేటు దాకా వచ్చినాక కానీ చట్ట పంపిస్తాడు కానీ సార్లను కలవనియడు. అంటే పిల్లల్ని ఎట్లా హెరాస్ చేస్తుర్రు, పిల్లల్ని హెరాస్మెంట్ చేస్తుర్రు.
న్యాయం చేయాలి బాధిత విద్యార్థి కుటుంబానికి, న్యాయం చేయాలి బాధిత విద్యార్థి కుటుంబానికి.